హలో ఫ్రెండ్స్, ఇవి అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు అన్నమాట. ఇది అయోధ్య రామ మందిరం. ఇది మనకి అయోధ్య టెంపుల్ని ఎలా కట్టారు అనేది ఇదంతా కూడా ఒక పాము వచ్చింది. మీ ఇంటికి వచ్చినాయో రాలేదో కింద కామెంట్ చేయండి. మా ఇంటికైతే నిన్న వచ్చాయి. ఈ వెనకాల ఎలా చేయాలి ఏంటి అనేది మొత్తం బ్యాక్ సైడ్ అంతా ఉందన్నమాట. ఇది అయోధ్య టెంపుల్ జనవరి ఇరవై రెండున ఫస్ట్ పూజ అయితే జరుగుతుందనమాట. దానికోసం అని చెప్పేసి అందరూ అక్కడ వెళ్ళలేరు కదా, అందుకని ఈ అక్షింతలు అయితే పంపించారనమాట. ఈ అక్షింతల్ని మనం పూజ గదిలో పెట్టుకొని ఆ రోజు ఆడ జరిగే పూజకి ఇక్కడ మనం అక్షింతలు వేసి మనం మన ఆశీర్వాదం, దేవుడి ఆశీర్వాదం అయితే మనం తీసుకోవాలి. అందుకోసం అని చెప్పేసి మన హిందూ వాళ్ళందరికీ కూడా ఇవి పంపించడం అయితే జరిగింది. వీలైతే అయోధ్య రామ మందిరానికి వెళ్తే మంచిది, లేదంటే ఒకవేళ కుదరకపోతే మన ఇంట్లో పూజ చేసుకొని చేసినా మంచిది. జై శ్రీరామ్.